నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశాలలో ఒమన్ దేశం అగ్రస్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా సిటీలలో మస్కట్ అరుదైన ఘనతను నమోదు చేసింది. అతి తక్కువగా వాహనదారులు ట్రాఫిక్లో గడుపుతూ ఉన్న నగరంగా మస్కట్ నిలిచింది. మస్కట్ ప్రజలు సగటున 22.6 నిమిషాలు మాత్రమే ట్రాఫిక్లో గడుపుతూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. మస్కట్ అరబ్ ప్రపంచంలో అతి తక్కువ ట్రాఫిక్ రద్దీ ఉన్న నగరంగా నిలిచింది. ఇక ట్రాఫిక్ రద్దీలో మస్కట్ ప్రపంచవ్యాప్తంగా 231వ స్థానంలో ఉంది. ట్రాఫిక్ ఇండెక్స్ స్కోరు 118.7గా ఉంది. ఈ జాబితాలో దోహా 134.9, అబుదాబి 136.1, మనామా 140.4, 140 పాయింట్లు. కువైట్ సిటీ మనం చూసుకుంటే 155.2 పాయింట్లు, రియాద్ 158.2, దుబాయ్ 170 పాయింట్లతో అయితే ఉందన్నమాట. ప్రస్తుతం అరబ్ దేశాలలో మస్కట్ దేశంలో ట్రాఫిక్ రద్దీ చాలా తక్కువగా ఉంది. ప్రజలు ట్రాఫిక్లో 22 నిమిషాలు మాత్రమే గడుపుతూ ఉన్నారని చెప్పేసి మిగతా అరబ్ దేశాలు, Gulf దేశాలతో పోల్చుకుంటే మస్కట్ నగరం అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.